ఆహ్, ఒక టూ మంత్స్ గ్యాప్ వచ్చింది మళ్ళీ.
టూ మంత్స్ గ్యాప్ వచ్చింది. ఓకే, ఎక్కడికి వెళ్ళావు ఈ టూ మంత్స్లో? అంటే ఏ ఏం ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్ళావు మొత్తం?
లైక్ మధ్యలో ఒకసారి గోవా ఒక ట్రిప్ వేసాము. అంటే గోవా కూడా ఫుడ్ కంటెంట్ కోసం వెళ్ళాము.
హ్మ్.
అండ్ then ఇంకా తిరుపతి, నెల్లూరు, ఒంగోలు.
హ్మ్. మొత్తం సౌత్ ఇండియా మొత్తం కవర్ చేసినట్టున్నావు ఆల్మోస్ట్.
Almost bro. అంటే ఫుడ్ పెట్టలేదు గానీ కవర్ చేశాను.
పెట్టలేదా? I mean
అంటే ఫుడ్ కంటెంట్ తీసుకున్నాను. ఒక చిన్న దగ్గర గోప్రో మిస్ అయింది. కంటెంట్ ఫుటేజ్ అట్లే వెళ్ళిపోయింది.
ఓకే. ఎందుకు ఫుడ్ మీద ఎందుకు కంటెంట్ పెట్టాలనుకున్నావు?
ఆహ్, లైక్ బేసికల్లీ ఒక కైండ్ ఆఫ్ ఇంట్రెస్ట్ బ్రో. అంటే చిన్నప్పటి నుంచే ఇంట్లో అమ్మ ఫుడ్ చేసేటప్పుడు ఒక చిన్న ఎక్సైట్‌మెంట్ అనమాట. లైక్ ఎట్లా చేస్తారు ఏమనేసి.
హ్మ్.
ఆహ్, ఇంటర్‌లో ఉన్నప్పుడు ఏమనుకున్నా నాకు తెలిసి స్ట్రీట్ బైట్ అనేసి ఒక యూట్యూబ్ ఛానెల్ ఉంటది.
అవును. రవి.
రవి అన్నది.
అవును.
సో, ఆ యూట్యూబ్ అట్లే ఫుడ్ లవర్స్ టీవీ అనేసి కర్ణాటక వ్లాగర్. సో, వీళ్ళవి చూస్తుంటే ఓకే, ఫుడ్‌ని ఇంత మంచిగా ఎక్స్‌ప్లోర్ చేసి, ఎక్స్‌ప్లెయిన్ చేసి తెలియని వాళ్ళకి కూడా చూపియచ్చా అనేసి.
హ్మ్.
అంటే మనకి రెగ్యులర్‌గా ఏమంటే ఇంట్లో ఏమేమి ఉంటాయి అవి ఐటెమ్స్ తెలుస్తుంటాయి. బట్ దీనివల్ల ఏమంటే అట్లా స్ట్రీట్ ఫుడ్ వాళ్ళకి కూడా సపోర్ట్ అన్నట్లు ఉంటది. అంటే తెలియని ప్లేస్‌ని మనం చూపియడం వల్ల ఒక పది మంది వెళ్తారు.
హ్మ్.
వాళ్ళకి లివింగ్ హుడ్ అదే కాబట్టి వాళ్ళకి హెల్ప్ అయితది.
హ్మ్.
అట్ ఎ టైమ్ మనకి కొంచెం ఫుడ్ మీద నాలెడ్జ్ పెరుగుతదన్న కాన్సెప్ట్‌తో స్టార్ట్ చేశాను కోవిడ్ టైమ్‌లో. సో, అట్ ప్రెజెంట్ ఇక్కడ.
ఓకే. ఇప్పుడు ఏదైతే మీరు ఫుడ్ చేస్తారో అది మీరు డైరెక్ట్‌గా వెళ్తారా రెస్టారెంట్స్ అయితే కొ కొలాబరేట్ అవుతారా? లేకపోతే మీరే వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర అడుగుతారా?
ఆహ్, లేదు బ్రో.
నీడే ప్రమోషన్, నీడే ప్రమోషన్ అని?
హ్మ్. ఆహ్, అదొచ్చేసరికి రెస్టారెంట్స్ వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అవుతారు. అంటే స్టార్టింగ్ స్టేజ్‌లో మోస్ట్ ఆఫ్ the people ఎట్లా అంటే కొంచెం ఇంట్రెస్ట్ బేసిస్ మీద రెస్టారెంట్స్‌కెళ్తుంటారు.
హ్మ్.
ఒకవేళ రెస్టారెంట్స్ ఏమన్నా కొత్తగా లాంచ్ అయినా ఆర్ ఎల్స్ వాళ్ళకేమన్నా వీడియో ఏమన్నా షూట్ కావాలంటే వాళ్ళే అప్రోచ్ అవుతారు. సో, ఇంక దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకుంటాం shoot.
Okay. Okay.
Street foods ఇవేమంటే డైరెక్ట్‌గా మేమే ఎళ్లి ఎక్స్‌ప్లోర్ చేసి అడిగి తీసుకునేస్తాము.
ఓకే. వాళ్ళ దగ్గర మీరు మనీ తీసుకుంటారా?
స్ట్రీట్ ఫుడ్ దగ్గర లేదు.
హ్మ్.
రిటర్న్‌లో మేమే చేస్తాం. పే చేస్తాం.
ఓకే. సో, ఇప్పుడు మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు బ్రో? ఇప్పుడు ఆహ్, కోవిడ్ టైమ్‌లోనా?
ఆహ్, అరౌండ్ ఒక ఫోర్ ఇయర్స్ అయింది బ్రో.
ఫోర్ ఇయర్స్ అయిందా? మీరు అంతకుముందు ఏం చేసేవారు ఫోర్ ఇయర్స్ ముందు?
అప్పుడు బీఫార్మసీ ఫైనల్ ఇయర్‌లో ఉన్నాను.
బీఫార్మసీ. ఓకే. మీరు బీఫార్మసీయా?
బీఫార్మసీ అయిపోయింది.
హ్మ్.
ఆహ్, బీఫార్మసీ అయిపోయాక ఒక టూ ఇయర్స్ జాబ్ చేశాను.
హ్మ్. ఏం
సో, కొంచెం గ్యాప్ తీసుకుందాం, అది మనకి సెట్ అవ్వట్లేదు అనేసి అరౌండ్ ఒక two point five K followers ఉన్నప్పుడు డ్రాప్ అయిపోయాను జాబ్.
హ్మ్. హ్మ్.
సో, అప్పటి నుంచి ఎట్లా అంటే డైలీ ఒక వీడియో పెట్టాలి అనేసి కూర్చునేసి రోజుకొక వీడియో కంటిన్యూయస్‌గా ఒక సిక్స్ మంత్స్, సెవెన్ మంత్స్ పెట్టాను. ఇప్పుడు ఇక్కడ
ఓకే. అంటే అంతకుముందు కూడా వీడియోస్ పెట్టేవారు ట్వంటీ ఫైవ్ కే అప్పుడు.
యాహ్! పెట్టేవాళ్ళం. కాకపోతే సేమ్ ఫుడ్ రిలేటెడే.
ఎలాంటి వీడియోస్ పెట్టేవాళ్ళు? Food related. Okay.
కాకపోతే ఎట్లా అంటే రెగ్యులర్‌గా ఉండేవి కాదు. అంటే ఆఫీసు, పర్సనల్ లైఫ్ అక్కడ సరిపోయేది వర్క్.
ఓకే.
ఇంకా క్యామ్‌లో షూట్ చేసి వాయిస్ ఓవర్ ఇయన్నీ అవేవి కాదు. సో, కొంచెం డిలే అయ్యాయి కంటెంట్‌కి. సో, తర్వాత మళ్ళీ ఫుల్ ఫ్లెడ్జ్‌గా దిగినప్పుడు రోజుకొక వీడియో ప్లాన్ చేస్తా.
ఇప్పుడు మొత్తం బానే ఉంది. ఇప్పుడు ఏదైతే హైదరాబాద్‌లో ఫుడ్ ఆహ్, ఏదైతే రైడ్స్ జరుగుతున్నాయో దాని మీద ఏంటి మీ మీరు చేసిన ప్రమోషన్స్‌లో కూడా కొన్ని ఉన్నాయి ఉండే ఉంటాయి ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. అట్ ప్రెజెంట్ హైదరాబాద్‌లో లైక్ నేను రెస్టారెంట్ ప్రమోషన్స్ అయితే ఇంకా నేను దిగలేదు.
ఓకే.
సో, మేబీ ఆహ్, తీయొచ్చేమో నెక్స్ట్. ఉన్న ప్లేసెస్, లేని ప్లేసెస్ అంటే ఇప్పుడు ఎట్లా అంటే ప్రతి రెస్టారెంట్‌లో ఏదో ఒక ఇష్యూ ఉంటది.
హ్మ్.
సో, మనం వెళ్ళిన టైంకి మనకు కనిపిస్తుంటది. నైట్ ఏం జరుగుతుంది? కిచెన్ ఎట్లా ఉంది? ఎవరికీ తెలియదు.
హ్మ్.
సో, ఇప్పుడు ఒక ఫుడ్ బ్లాగర్ వెళ్ళినప్పుడు ఎట్లా అంటే ఫుడ్ మాకు పెట్టినప్పుడు అంతా టేస్టింగ్ పరంగా అంతా బావుంటది. అండ్ కిచెన్ కూడా మేము మోస్ట్‌లీ చూపించేకే ట్రై చేస్తాము. కొన్ని రెస్టారెంట్స్‌లో కిచెన్ యాక్సెస్ ఇస్తారు. సో, మేకింగ్ షాట్స్ అవి కూడా పెడుతుంటాం కంటెంట్ మధ్యలో. సో, ఈ ఫుడ్ రైడ్స్ అనేవి ఎట్లా అంటే మనము ఇంట్లో చేసుకునే ఫుడ్ అప్పుడప్పుడే కొంచెం ఉప్పు ఎక్కువ, కారం ఎక్కువ అట్లా అట్లా చేంజ్ అయితుంటది. సో, కిచెన్‌లో ప్రతి దిక్కుల అట్లే ఉంటది. సో, హైజీన్ కిచెన్స్ అంటే కొంచెం రేరే.
హ్మ్.
ఇప్పుడు చాలామంది నేను స్ట్రీట్ ఫుడ్ వీడియోస్ పెడతాను.
అదే. హ్మ్.
ఆహ్, లైక్ ఆయిల్ చూసేసి ఇంజిన్ ఆయిల్ అని కామెంట్స్ వస్తుంటాయి.
అవును.
ఓకే. మీరు స్ట్రీట్ ఫుడ్స్‌ని జడ్జ్ చేస్తున్నారు. Okay agree. But finest restaurants ఎంతవరకు?
హ్మ్.
అంటే ఎవరు చెప్పలేం. ఎవరు దేనికి గ్యారంటీ ఇవ్వలేము. మేము వెళ్ళిన మాది ఏం రెస్పాన్సిబిలిటీ అంటే ఇక్కడ ఈ ఫుడ్ ఉంది. ఫుడ్ టేస్ట్ ఇలా ఉంది. ఇది. ఒకవేళ కిచెన్ యాక్సెస్ ఇస్తే కిచెన్ వీడియో కూడా తీసి పెట్టేస్తాము. సో, ఈ రీసెంట్ ఇష్యూస్ ఈ హైదరాబాద్‌లో రైడ్స్ జరిగాయి.
అవును.
అట్లే ఇంకా కొన్ని ప్లేసెస్ జరిగాయి. అంటే తిరుపతిలో కూడా రీసెంట్‌గా జరిగాయి కొన్ని రెస్టారెంట్స్ మీద. సో, అదే మేము వెళ్ళిన టైంకి అంటే మా దగ్గర అంటే రోజు ఎళ్ళైతే చూడలేము. ఒకసారి ప్రమోషన్ ఉందనేసి రోజు వెళ్లి చెక్ చేసి అప్డేట్ చేయలేము కాబట్టి, మేము వెళ్ళిన టైంకి ఎట్లుందో అట్లే మీకు చూపిస్తున్నాం మోస్ట్‌లీ.
అవును.
జెన్యూన్ ఇచ్చేకే ట్రై చేస్తున్నాము. సో, అది ఇంకా కామన్.
సో, ఏదైతే మీ కింద కామెంట్స్ ఏదైతే మీ కింద వస్తాయో, ఏదైతే మీరు రివ్యూ చేసారో, ఏదైతే పెయిడ్ ప్రమోషన్స్ ఏదైతే మీరు చేసిన పెయిడ్ ప్రమోషన్స్ ఉన్నాయో, అది మీకు నచ్చి మీరు బాగున్నాయి అంటారా?
హ్మ్.
లేకపోతే మీరు జెన్యూన్‌గా అంటారా? ఎందుకంటే కింద కామెంట్స్ మీకు చదివాను రెండు, మూడు కామెంట్స్ వచ్చినాయి.
హ్మ్.
సో, ఏమని వచ్చినాయి అంటే అది నీ వీడియో చూసి నేను అక్కడికెళ్ళాను. నీ వీడియో ఎళ్ళిన తర్వాత కూడా అక్కడ ఫుడ్ గలీజ్‌గుంది అని కామెంట్ అనేది విన్నాను.
హ్మ్. అవును. సో, ఇప్పుడు ఆహ్, ఈ ఫుడ్ టేస్టింగ్ విషయానికొస్తే ప్రతి కాయిన్‌కి హెడ్ అండ్ టైల్.
ఆ!
ఎంత పాజిటివిటీ ఉంటదో అంత నెగటివిటీ ఉంటది.
హ్మ్.
సో, తిన్న ప్రతి ఒక్కరికి నచ్చే రెస్టారెంట్ నాకు తెలిసి ఎక్కడా లేదు. అంటే ప్రతి కస్టమర్‌కి సాటిస్ఫై చేసే రెస్టారెంట్ ఎక్కడా లేదు.
హ్మ్. హ్మ్.
సో, మనకి టేస్ట్ అనేది ఎట్లా అంటే త్రీ బేసిస్ మీద డిపెండ్ అయి ఉంటది. ఇప్పుడు హైదరాబాద్‌లో ఒక బిర్యానీ తిన్నా, మంచి చికెన్ బిర్యానీ తిన్నా అథెంటిక్. ఇప్పుడు వేరే ప్లేస్‌కెళ్ళి లోకల్‌లో నాకిది ఫిక్స్ అయిపోయింది. The best అనేసి హైదరాబాద్ ఫిక్స్ అయిపోయింది ఒక ప్లేస్ బిర్యానీ. ఒక పర్టిక్యులర్ ఎక్స్ ప్లేస్ అనుకుందాం.
హ్మ్.
సో, ఇప్పుడు నేను తిరుపతికెళ్ళాను. అక్కడ వాళ్ళు బిర్యానీ ట్రై చేశా. నాకెట్లా ఉంటదంటే ఈ బెస్టే గుర్తుంటది మైండ్‌లో.
హ్మ్.
అంటే మన మనుషుల మైండ్‌సెట్ ఎట్లా అంటే ప్రీవియస్‌గా the best చూసాక ఇంక ఏదొచ్చినా దాంతో కంపేర్ చేయడం స్టార్ట్ చేస్తది మన మైండ్ అనేది.
హ్మ్.
సో, ఇప్పుడు అక్కడ నచ్చింది, ఇక్కడ నచ్చట్లేదు అంటే దాంతో కంపారిజన్ చేసుకుంటే ఏది నచ్చకపోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్‌లో బిర్యానీ ఎలానో కొన్ని ప్లేస్‌లో కొన్ని అథెంటిక్ ఫుడ్స్ ఉంటాయి. ఎప్పుడైతే కంపేర్ చేసుకుంటామో కష్టమైతది. అండ్ మోర్ ఓవర్ ఎట్లా అంటే మేము జెన్యూన్ రివ్యూసే ఇస్తాము. Like ఇప్పుడు ఒక మాకు అరౌండ్ ఒక టెన్ స్టార్టర్స్ పెట్టారు.
okay.
ఒక ఫైవ్ మెయిన్ కోర్స్ పెట్టారనుకుందాం. అన్నీ ట్రై చేసి దాంట్లో ఏవి మంచిగున్నాయో అవి ముందు పెడతాము. బాగాలేనివి వెనక్కి వదిలేస్తాము.
హ్మ్.
సో, మన వాళ్ళకెలా అంటే కొంతమందికి నచ్చుతది. సో, కొంతమందికి ఇప్పుడు నాటుగా కోడి, I mean నాటు మసాలాస్ యూజ్ చేసి ఒక కోడి ఫ్రై చేసినారు.
నాకు
కొంతమందికి ఎక్కిద్ది. అంటే స్పైస్ తినే వాళ్ళకి. ఇంకొంతమందికి ఏందిరా ఇంత కారం వేశారు, గొడ్డు కారం వేశారు.
హ్మ్.
అంటే ఇద్దరు మైండ్‌సెట్స్ వేరు వేరు.
అవును.
సో, పాజిటివిటీ, నెగటివిటీ ఉంటది. మనం ఏమిరా అంటే మనకి నచ్చిన ఫుడ్‌ని ఎక్స్‌పోజ్ చేస్తాము. నచ్చనివి అక్కడ వదిలేస్తాము.
హ్మ్.
అంటే ఎక్కడికెళ్ళినా మనకిచ్చేది ఎక్స్‌ట్రానే ఇస్తారు. ఒక ఆరు స్టార్టర్స్ అట్లా ఇస్తే మేము ఒక రెండు ఏమో చూపిస్తాం ఫైనల్‌కొచ్చేసరికి.
హ్మ్. ఓకే. సో, మీరొక నార్మల్‌గా అడుగుతున్నా, ఎంత తీసుకుంటారు బ్రో నార్మల్‌గా మీరు ప్రమోషన్స్‌కి? ఎందుకంటే మీకు యూట్యూబ్‌లో కూడా టూ లాక్స్ సంథింగ్ చేంజ్ ఏదో ఫాలోవర్స్ ఉన్నారు.
హ్మ్.
అండ్ అప్రాక్సిమేట్‌గా వన్ లాక్ ఉన్నారు ఇన్‌స్టాలో.
ఆ!
సో, మీకు బానే వస్తాయి కదా మీకు నెలకి?
ఆహ్, అట్లా అనుకుంటారు.
ఓహ్!
బట్ యూట్యూబ్ పరంగా అయితే కొంచెం బిగ్ నో అనే చెప్తాను బ్రో. లైక్ లాంగ్ వీడియోస్‌లో మేబీ వర్కౌట్ అవ్వచ్చేమో.
అవును. షార్ట్
షార్ట్స్ పెట్టే వాళ్ళకి అంత వర్కౌట్ అవ్వదు. ఇంకా ఇన్స్ ఇస్తున్నారు.
ఇప్పుడు కూడా ఇస్తున్నారు కదా! షార్ట్స్ కూడా ఇస్తున్నారుగా మనీ అనేది.
బట్ ఎట్లా అంటే నీ మనకి ఒక ఒక లక్ష వ్యూస్ వస్తే around eighty dollars.
హ్మ్.
I mean eighty rupees sorry dollars కూడా కాదు. పైసాస్‌లో వస్తున్నాయి. కొన్ని రెండు కే వ్యూస్ వెళ్ళినవి, మూడు కే వ్యూస్ వెళ్ళినవి ఒక ఇరవై ఐదు పైస్, నలభై పైస్ మరీ ఎక్కువైతే రావట్లా షార్ట్స్ నుంచి. ఇంకా ముప్పై డేస్ ముప్పై వీడియోస్ పెట్టి మనకి ప్రతి వీడియో ఒక ఒక లక్ష అబోవ్ చేంజ్ ఎళ్తే మేబీ ఒక ఇరవై ఐదు వేలు రావచ్చు మంత్ మొత్తం చూసుకుంటే.
ఓకే. వేరాస్ ఇన్ ఇన్‌స్టా?
ఇంకా ఇన్‌స్టాగ్రామ్‌కొస్తే ఇన్‌స్టాగ్రామ్ పరంగా మనకి ప్లాట్‌ఫార్మ్ అయితే ఏం రాదు. మనం బయట ప్రమోషన్స్, కమర్షియల్స్ మాట్లాడుకోవాల్సొస్తది.
వస్తాయిగా మీకు ప్రమోషన్స్ వల్ల కూడా వస్తాయి కదా!
యాహ్!
ఒక ఎయిటీ, వన్ లాక్ దాకా వస్తాయిగా మీకు నెలకి.
ప్రమోషన్స్ వల్ల వస్తుంటాయి. <chuckles> అంత అమౌంట్ అయితే రాదు. లైక్ మన రెగ్యులర్ ఈఎంఐస్, రూమ్ రెంట్ వాటికి సరిపడేట్లు వస్తాయి.
<chuckles>
అంటే మరీ ఎక్కువైతే రాకపోవచ్చు. అంటే బ్రాండ్స్ అయినా అంతంత పే చేయవు. మనకున్న ఫాలోవర్ బేస్ బట్టి వాళ్ళు చార్జెస్ ఉంటాయి.
అంటే ఫాలోవర్ బేస్ బట్టా? లేకపోతే ఆహ్, వ్యూస్ బట్టా మీకు?
ఆ! ఫాలోవర్స్ బేస్ బట్టి ఉంటది.
ఓకే.
అలానే మనకి ఇన్‌సైట్స్‌లో సిటీ ఏ సిటీలో మనకి టాప్ ఉంది ప్రిఫరెన్స్.
ఓకే.
అంటే వ్యూస్ ఎక్కడ ఆడియన్స్‌ని టార్గెట్ చేస్తుంది.
హ్మ్.
హైదరాబాదా? లేకపోతే ఒంగోలా? తిరుపతా? అది మనకి ఒక ఐదు సిటీస్ చూపిస్తుంటది.
హ్మ్.
సో, ఆ ఇన్‌సైట్స్ బట్టి కొంతమంది హైదరాబాద్ సిటీలో ఇరవై శాతం ఉంటే ఓకే. దానికొక amount.
Okay.
So, insights, views, reach అన్నీ చూసుకొని వాళ్ళు కొన్ని బ్రాండ్స్ ఇస్తారు.
ఓకే.
కొంతమంది బేసిక్ పెట్టుకొని ఎళ్ళిపోతుంటారు.
ఓకే. మీకెప్పుడు బ్రేకొచ్చింది బ్రో? ఇప్పుడు అది హ్మ్. వీడియోస్ చేయాలంటే మీకు ఎంతో కొంత ఇన్వెస్ట్ చేయాలి కదా మీరు.
అవును.
ఇప్పుడు మీరు ఎంతకి ఎప్పుడు మీకు బ్రేకొచ్చింది? I mean ఎప్పుడు మీకు కొలాబరేషన్స్ రావడం స్టార్ట్ అయింది?
ఆహ్, బేసిక్‌గా చాలా టైం పట్టింది బ్రో. అరౌండ్ నాకు ఎనిమిది కే ఫాలోవర్స్ దాకా నేను స్ట్రీట్ ఫుడ్సే పెట్టాను.
ఓకే.
అంటే నాకున్న బడ్జెట్‌కి స్ట్రీట్ ఫుడ్స్ అయితే కొంచెం అఫోర్డబుల్ అండ్ ఎక్స్‌పోజ్ చేసేకి ఈజీ అయితది.
హ్మ్.
పర్మిషన్స్ ఇవన్నీ ఉండవు. సో, మన దగ్గర ఉన్న బడ్జెట్‌తో స్నాక్స్ గాని అలా స్ట్రీట్ ఫుడ్స్ తీసుకుంటే అరౌండ్ ఎనిమిది కే ఫాలోవర్స్ ఏమో వచ్చారు.
హ్మ్.
సో, అనుకోకుండా పాండిచ్చేరి ఎళ్ళాను ట్రిప్ మీద.
ఓకే.
సో, అక్కడ ఒక చి వీడియో తీశాను. లైక్ ఒక బాబాయ్ షుగర్ వేస్తూ కాఫీ చేస్తుంటారనమాట.
హ్మ్.
హ్మ్.
సో, అనుకోకుండా అది క్లిక్ అయిపోయింది.
హ్మ్.
ఎయిట్ కేలో ఉన్న ఫాలోవర్స్ కాస్త ఒక థర్టీ కే దాకా బూమ్ అయిపోయారు.
ఒక్క వీడియోతో.
ఒక్క వీడియోతో.
ఓకే.
సో, అది అయ్యాక వన్ మంత్ మళ్ళీ డల్ అయిపోయింది పేస్.
హ్మ్.
ఇన్‌స్టాంట్ రీచ్ వచ్చింది. మళ్ళీ పేస్ డ్రాప్ అయిపోయింది మొత్తం. ఒక వన్ మంత్ ఏ వీడియో పెట్టినా గానీ around seven thousand views, eight thousand views అయిపోయేది.
హ్మ్.
ముందంతా కనీసం ఒక ఫిఫ్టీ కే, సిక్స్టీ కే వెళ్ళేది. సో, మళ్ళీ ఇంకొక వన్ మంత్ తర్వాత అలానే అంటే రీచ్ డౌన్ అయినప్పుడు కూడా ఆగకుండా పోస్ట్ చేయడం వల్ల ఒక వన్ మంత్ తర్వాత మళ్ళీ బూ బూమ్ అయింది ఇన్‌స్టాగ్రామ్.
ఓకే. అంటే కంటిన్యూటీ ఉందా మీకు పెట్ ఓకే.
కంటిన్యూటీ. ఆహ్, ఎట్లా లేదన్నా రోజుకో వీడియో పెట్టే ట్రై చేస్తాను బ్రో.
ఓకే.
ఒకవేళ స్కిప్ అయితే మేబీ ఒక వీక్‌కి ఒక టూ వీడియోస్ స్కిప్ అవ్వచ్చు.
ఓకే.
సో, మోస్ట్‌లీ పెట్టేకే ప్లాన్ చేస్తుంటాము.
ఓకే. అం ఆహ్, ల్యాబ్ బ్యాంక్ ఉందా మీ దగ్గర వీడియోస్ అనేది ఇప్పుడు?
ఆ! బ్యాకప్ పెట్టుకుంటాము.
ఉందా? సో, ఎలా దేంతో షూట్ చేస్తారు? క్యామ్ క్యామ్ ఉందా సెపరేట్‌గా లేకపోతే ఏమైనా ఎడిట్ అనేది మీకు ఎలాగ ఇప్పుడు?
ఆహ్ ఆ! బేసిక్‌గా షూట్ వచ్చేసరికి క్యామ్‌లో చేస్తాను బ్రో.
ఓకే.
నేను స్టార్ట్ చేసిందొచ్చేసరికి ఐఫోన్ ఎక్స్‌లో మొబైల్‌లో స్టార్ట్ చేశాను. సో, అప్పుడు ఎట్లా అంటే మ్యూజిక్ రీల్స్ పెట్టేవాడిని. ఒక టెన్, ఫిఫ్టీన్ వీడియోస్ పెట్టాను Music reels.
ఓకే.
So, నాకు అప్పుడు వాయిస్ ఇవ్వాలన్నా, లేకపోతే జనాల్లో క్యామ్ ముందు నిలబడినా భయమనమాట.
హ్మ్.
సో, అట్లా స్టార్ట్ చేసి నాకాడ అప్పుడు బేసిక్ ఒక క్యామ్ ఉండే. టూ హండ్రెడ్ డి క్యామ్ ఉండింది. సో, దాంతో తీద్దామన్న ఒక చిన్న ఇంటెన్షన్‌తో క్యామ్‌తో స్టార్ట్ చేశాను.
హ్మ్.
తర్వాత వాయిస్ ఓవర్, వాయిస్ ఓవర్ అట్లా స్టార్ట్ చేసుకుంటూ ఇక్కడికొచ్చాను. మనము క్యామ్ కంటెంట్ ప్రొవైడ్ చేస్తాము. అంటే ఎడిటింగ్ వచ్చేసరికి ప్రీమియర్ ప్రో సాఫ్ట్‌వేర్‌లో ఎడిట్ చేస్తానన్నమాట.
మీరే చేస్తారా?
మేమే చేస్తాం.
ఓకే.
సో, చాలామంది ఏమడుగుతారంటే రీల్స్ చూడంగానే ఏ క్యామ్ యూజ్ చేస్తున్నారు? వీడియోస్ క్లారిటీ బావుందంటారు. ఇక్కడ క్యామ్ మ్యాటర్ కాదు. అంటే నేను చెప్పేస్తాను ఒక వన్ లాక్ పెట్టి ఈ క్యామ్ కొనుక్కోండి క్లారిటీ బావుంటది.
హ్మ్.
ఇక్కడ కెమెరా మ్యాటర్ కాదు. కెమెరా వెనకున్న పర్సన్.
ఓకే.
Skill matter. ఇప్పుడు కెమెరా తెలియని పర్సన్ చేతిలో పెడితే ఆటో మోడ్ అండ్ మాన్యువల్ mode ఏంది? ఐఎస్ఓ, షట్టర్ స్పీడ్, అపర్చర్ లేకపోతే టెంపరేచర్ ఇన్నుంటాయి.
హ్మ్.
సో, అందరూ ఏమంటే ఒక క్యామ్ అని చెప్పగానే ఓ ఆ క్యామ్ కొనేస్తే నాకు క్లారిటీ వచ్చేస్తది వీడియో.
హ్మ్.
నిజం చెప్పాలంటే ఒక క్యామ్‌కి మనకి లైటింగ్ సరిపోదు. మన మొబైల్‌లో ఎట్లా లేదన్నా ఒక లో లైట్‌లో షూట్ చేయొచ్చు.
అవును.
బట్ క్యామ్ అలా కాదు. మనకి లైటింగ్ ఉండాలి. కంటిన్యూడ్ లైటింగ్. దానికి చాలా ప్రాసెస్ ఉంటది.
అవును.
సో, అందరూ ఏమంటే క్యామ్ కొనుక్కునేసి, క్యామ్ కొనుక్కునేసి అయిపోతది అనుకుంటున్నారు. బట్ స్కిల్ ఉండాలి. సో, ఐఫోన్‌లో కూడా వండర్స్ చేయొచ్చు. ఆండ్రాయిడ్ ఫోన్‌లో కూడా వండర్స్ చేయొచ్చు. కాకపోతే మనకి అన్నిటికన్నా ఫోటోగ్రఫీ are వీడియోగ్రఫీలో మెయిన్ కావాల్సింది లైటింగ్.
ఓకే. హ్మ్.
మనకి లైటింగ్ ఉందంటే క్యామ్‌లో తీసినా, ఫోన్‌లో తీసినా మంచి అవుట్‌పుట్ అయితే వస్తది.
ఓకే.
సో, అదొకటి.